సాధిద్దాం సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి, జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి. మీరెత్తిన ఎర్ర జెండా, మీరెత్తిన ఎర్ర జెండా.
కృత వీరులారా, లాల్ సలాం, లాల్ సలాం ఇదే మా లాల్ సలాం. కృత వీరులారా, దరిలేని బానిస చాకిరి, నరహంతకుల గుండాగిరి, దరిలేని బానిస చాకిరి, నరహంతకుల గుండాగిరి, ఇక వద్దని ఇది రంతని ఆడి నేలకు ఒరిగినా, పోరాడి నేలకు ఒరిగిన రణధీరులారా, లాల్ సలాం, లాల్ సలాం ఇదే మా లాల్ సలాం ఇదే మా లాల్ సలాం. మృత.
బాధాకరం. రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి సురవరం గారు ఆనాడు విద్యుత్ పోరాటానికి నాయకత్వం వహించి చంద్రబాబును గద్దెదించడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. రెండు పర్యాయాలు ఎంపీగా ఉండి కార్మిక కర్షకుల పక్షపాతిగా పార్లమెంట్లో తను గొంతుకై వినిపించారు. అదేవిధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలైనటువంటి రాష్ట్రాల ఏర్పాటుకు ఉన్నటువంటి సిపిఐ జాతీయ నాయకత్వాన్ని ప్రత్యేక తెలంగాణ ఏర్పడడం ద్వారానే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని జాతీయ నాయకత్వాన్ని ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకు ఒప్పించడంలో క్రియాశీలక పాత్ర సురవరం గారు. అదేవిధంగా మన కరీంనగర్కి వారికి ఉన్న సంబంధం చాలా దృఢమైనది. పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి చాడా వెంకటరెడ్డి గారు కానీ, దేశం చిన్నమల్లయ్య గారు కానీ అప్పుడు ఇందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందించుకోవడంలో, అదేవిధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలను గెలిపించుకోవడంలో వారి పాత్ర మనకు తోడ్పాటు అందించడం చాలా. అదేవిధంగా మన చిగురుమామిడి ఆఫీసు సైతం వారే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి వారి ఉద్యమ పోరాటాలు, వారి ఉద్యమ చరిత్రను మనం ముందుకు తీసుకెళ్లే విధంగా మనం వారిని స్మరించుకుంటూ స్మరించుకోవడానికి మనం ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి అతిథులుగా విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులలో కామ్రేడ్ వాసుదేవరెడ్డి గారిని సిపిఎం జిల్లా కార్యదర్శి, సోదర పార్టీ జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.